చూడండి కర్రీ ఎంత బాగుందో, కూర మాత్రం చాలా టేస్టీగా ఉందండి. మేము తిన్నాము. మీరు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ట్రై చేయండి కంపల్సరీ. హాయ్ అండి, welcome to our channel Smiley and Jangry. ఈరోజు నేను గుత్తి వంకాయతో కర్రీ చేస్తున్నానండి. కళాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్ కూడా హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కింది. ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకున్నానండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు. 4 to 5 పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అండి, కరివేపాకు 2 రెమ్మలు వేసాను, ఇది కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం ఫ్రై అయినట్లుంది, ఫ్రై అయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. అందులో నుంచి మంచి అరోమా రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా వదిలిపెడుతుందండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ కూడా వదిలిపెట్టింది. ఉల్లిపాయలను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ విడిచిపెట్టిందండి. ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకున్నాను. దీన్ని కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. వంకాయ స్టఫింగ్లోకి అండి జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు, ఎండుమిర్చి, కొంచెం చింతపండు అండి. వీటన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పేస్ట్ని వంకాయలో స్టఫింగ్ చేసుకున్నానండి. స్టఫింగ్లోకి తయారు చేసుకున్నవన్నీ డ్రై చల్లార్చుకోనండి, మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని ఆ పేస్ట్ని నేను వంకాయల్లో స్టఫింగ్ చేశానండి. వంకాయల్ని 4 పక్క కట్ చేసి మధ్యలోకి స్టఫ్. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, జీడిపప్పు కొంచెం, గసగసాలు, ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, చింతపండు వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని.
వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. తిప్పాలండి ఫస్ట్, కలిపితే మంచిగా ఫ్రై అవుతాయి. నేను స్టఫింగ్లో ఉప్పు వేసానండి. ఇప్పుడు ఇంకొంచెం వేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకోండి. ఆ స్టఫింగ్లో పెట్టిన ఉప్పు వంకాయకి పడుతుందండి. ఇప్పుడు ఈ పైన వేసే ఉప్పు వంకాయ పైనను ముక్కకి గ్రేవీకి పడుతుందండి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు మసాలా పౌడర్ వేసుకుందామండి. మసాలా పౌడర్లో ఇందులో నేను ఏమేమి వేసానంటే ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, కొన్ని మెంతులండి, మిరియాలు డ్రై రోస్ట్ చేసుకొని వీటిని మిక్సీ పట్టుకున్నానండి. ఇది ఇందులో వేయాలి. ఈ మసాలా అంతా వంకాయలు పట్టేటట్లు కలుపుకోవాలండి. చక్కగా మసాలా అంతా ఫ్రై అవుతుంది వంకాయలతో పాటు. కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోవాలండి, ఎందుకంటే వంకాయల్లో ఉన్న స్టఫింగ్ బయటకు రాకుండా స్లోగా జాగ్రత్తగా కలుపుకోవాలండి. పైవి కిందికి, కిందివి పైకి వేస్తూ. మామూలు గరిటె కన్నండి ఇలాంటి ఫ్లాట్ గంటతో అయితే చక్కగా వస్తుందండి మిక్స్ చేయడానికి. ఇలా కలుపుకున్న తర్వాత మూత వేసుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూడండి, ఇప్పుడే మగ్గిపోతున్నాయి. ఆయిల్ చూడండి పైకి వస్తుంది. మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే మాడుగంటిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ కూడా పైకి వచ్చింది, వంకాయలు కూడా మగ్గిపోయాయండి. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. వంకాయల్లో స్టఫింగ్ పెట్టాను కదండి, ఆ పెట్టంగా మిగిలింది మిక్సీ జార్లో ఉందండి. అది కూడా మొత్తం ఇందులో వేసుకోవాలి. వంకాయ కూర వేసుకుంటే మనకి గ్రేవీ వస్తుందండి. ఇది మొత్తం మంచిగా వంకాయలకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగుందో.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే చిక్కగా ఉంది కదా అడుగంటిపోతుందండి, మాడిపోతుంది. నేను ఇందులో ఇంకా వాటర్ వేయలేదండి. ఈ మసాలా అంతా మగ్గిపోవాలండి, ఫ్రై అవ్వాలనేసి నేను వాటర్ వేయలేదు. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి మసాలా మొత్తం, ఆయిల్ కూడా పైకి వస్తుంది కాబట్టి కొన్ని వాటర్ వేస్తున్నా.
మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉందండి, స్టఫింగ్ పెట్టింది. దాంట్లో వాటర్ వేసుకొని ఈ నీళ్ళు అందులో వేసుకోవాలి. ఈ గ్రేవీకి తగ్గట్లు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు అండి జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే వంకాయలు చిమిడిపోతాయి, విరిగిపోతాయి.
ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత తీసుకొని ఒకసారి చూసుకుందామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఎంత కలర్ఫుల్గా మంచి స్మెల్ వస్తుందండి. సూపర్ ఉందండి టేస్ట్. మీరు ట్రై చేయండి ఇలా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.